Hi friends, welcome to Lucky Kitchen and Vlogs. ఈరోజు మనం చేసే ఐటెం వచ్చి వేడివేడి బజ్జీలండి. దానికి ఏం కావాలని ఇంగ్రీడియంట్స్ అని చూద్దాం. ఇప్పుడు ముందుగా మనం తీసుకోవాల్సింది శనగపిండి, కారము, ఉప్పు, వాము, సోడా ఉప్పు. ఇవి మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. ఇవి రెడీ చేసే లోపల మనం కడాయిలో ఆయిల్ వేసుకొని మనం స్టవ్ ఆన్ చేసుకుంటే ఈ లోపల నూనె కూడా కాగుతుందండి. మనకి ఎలా కావాలంటే అలా, ఆనియన్ బజ్జీ కావాలంటే ఆనియన్స్, ఆలు బజ్జీ కావాలంటే ఆలు, మిరపకాయ కావాలంటే మిరపకాయ, మీకు ఏది తినాలనిపిస్తే అది మీరు కట్ చేసుకొని రెడీగా పెట్టుకుంటే ఇలా అన్నీ పెట్టుకొని మనం రెడీ చేసుకున్నాం. ఇలా మీరు చూసినట్టు దాంట్లో మనం డిప్ చేసి మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం ఫ్రై చేసుకుంటే మనకి వేడి వేడి బజ్జీలు అనేవి రెడీ అవుతాయి. ఇప్పుడుండే వెదర్కి వేడి వేడిగా బజ్జీలు వేసుకొని తింటే ఎలా ఉంటుందో తెలుసు కదా. అందుకోసమే ఈరోజు మనం వేడివేడిగా బజ్జీలు వేసుకొని తింటున్నాం. సో చూస్తున్నారు కదా మీరు ఆలు బజ్జీ. సో ఆలుని ఎలా డిప్ చేసుకొని దాంట్లో మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి.
ఆయిల్ వేడుతుందా లేదా?
సో ఇప్పుడు మిరపకాయ బజ్జీ చూసి చూడండి. మిరపకాయకి మనం అలా మీకు కావాలి ఇంకా తిక్కగా కూడా వేసుకోవచ్చు. అలా మిరపకాయని దాంట్లో డిప్ చేసి దానికి మ్యారినేట్ అయ్యి అయితే తర్వాత దాన్ని మనం ఆయిల్లో వేసి ఫ్రై చేసుకొని అలా కొంతసేపు వేగనిచ్చే వరకు ఉండాలి. కొంచెం వేగిన తర్వాత వాటిని అలా వేగిన తర్వాత బ్రౌనిష్ రెడ్ వరకు వచ్చే వరకు మనం వెయిట్ చేయాలి. అప్పుడు మనకి అవి లోపలంతా కాగి బాగా ఫ్రైగా కరకరలాగా మనం తినొచ్చు. చూడండి ఎలా ఉన్నాయి చూడండి, బ్రౌనిష్ రెడ్ కలర్ వచ్చేసాయండి. ఇప్పుడు మనం తీసేసుకుంటున్నాం. తీసి ఒక బౌల్లో వేసుకుంటున్నాం. చూడండి, ఆయిల్ అంతా అవ్వకుండా ఇలా మనం తీసి దీంట్లో వేసుకున్నామంటే ఆయిల్ ఏదైనా ఉంటే కిందకి డ్రాప్ అయిపోతుంది. మనం ఆయిల్ లెస్గా కూడా మనం తినచ్చు, హెల్తీగా కూడా ఉంటుంది. సో మీరు కూడా ఇలా మీ ఇంట్లో చేసుకుంటే ఇంట్లో పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ బాగా కరకరలాడే బజ్జీలు చాలా ఇష్టంగా తింటారు. సో చూడండి ఎలా ఉన్నాయో, మీకు చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది. ఇలా మనం అన్నీ చేసుకున్న తర్వాత ఇలా దానికి మ్యారినేట్ చేసుకొని ఇలా తిన్నామంటే మాత్రం సూపర్గా ఉంటుందండి టేస్ట్.